SHO AP TV channel ప్రేక్షకులకు నమస్కారం. రాముడు భద్రమండలమూర్తి. భద్రమంటే చాలామందిని శ్రద్ధగా రక్షిస్తాడు, అతి భద్రముగా. కనుక భక్తుల్ని భద్రంగా చూసుకునేటువంటి భగవంతుడు రాముడు. అదీనుగాక మనము దేవతలను ఆహ్వానం చేసినప్పుడు ఎత్తైన మండపం మీద అందరి దేవతలను ప్రతిష్ఠించి మధ్యలో మనం ఇష్టదైవాన్ని చేసేటువంటి కార్యక్రమానికి సంబంధించిన దేవుణ్ణి పూజిస్తుంటాం. అందువలన అది మండలము, మండపారాధన అంటారు. అట్లాగే రాముడు భద్రు భద్రుడు భద్రమండలంపై వెలిశాడు. భద్రగిరిపై భద్రుడు అనేటువంటి రాక్షసుడు జనులను బాధిస్తుంటే ఆయన ఆ భద్రుడిని సంహరించాడు. అయితే చివరిగా ఆ భద్రుడు కోరుకున్నాడు, స్వామి ఓ రామా, నీవు నా భద్రగిరిపై వెలసి వెలిసి ఉండవలసిందని కోరాడు. అందువలన రాముడు భద్రగిరిపై వెలిశాడు. అందు భద్రగిరి మండలము మూర్తి రాముడు. భద్రము అంటే అందరినీ రక్షించేవాడు, ధర్మాన్ని పాలించేవాడు. కనుక ఆయన్ని అందరూ కీర్తిస్తున్నారు. కీర్తిస్తుంటే ఆయన అందరి యొక్క ఆర్తిని బాపుతూ అందరినీ భద్రంగా చూస్తూ భద్రమండలంలో భద్రగిరిపై వెలిసినటువంటి రాముని అందరూ కీర్తిస్తున్నారు. అలాగే మనం కూడా కీర్తించి ఆయన మన ఆర్తిని బాపమని వేడుకుందాం.
భద్రమండలమూర్తి రామ మంగళము మహితాత్మ మాకు. భద్రమండలమూర్తి రామ మంగళము మహితాత్మ మాకు. భద్రముగ ధర్మమును ఇలలోన నెలకొల్ప భద్రముగ ధర్మమును ఇలలోన నెలకొల్ప శాశ్వత కీర్తిని పొందితివి రామ. భద్రముగ ధర్మమును ఇలలోన నెలకొల్ప శాశ్వత కీర్తిని పొందితివి రామ. వేధించు రక్కసుల ఛేదించి నీవు ఛేదించి రక్కసుల ఛేదించి నీవు ధర్మప్రభుడవై పాలింపగా మమ్ము. వేధించు రక్కసుల ఛేదించి నీవు ధర్మప్రభుడవై పాలింపగా మమ్ము. భద్రమండలమూర్తి రామ మంగళము మహితాత్మ మాకు. భద్రమండలమూర్తి రామ మంగళము మహితాత్మ మాకు.
భద్రుని కోరికపై భద్రగిరి నిలచి, భద్రుని కోరికపై భద్రగిరిపై వెలసి భూమండలానికే భూరి అయి, భద్రుని కోరికపై భద్రగిరిపై వెలసి భూమండలానికే భూరి అయి, భుక్తి భక్తి ముక్తిరిచ్చే రామ ఇక పరానికే పరంధామమై, యుక్తి భక్తి ముక్తిరిచ్చే రామ ఇక పరానికే పరంధామమై, భద్రమండలమూర్తి రామ మంగళము మహితాత్మ మాకు, భద్రమండలమూర్తి రామ మంగళము మహితాత్మ మాకు, మంగళము మహితాత్మ మాకు, మంగళము మహితాత్మ మాకు.